హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. మీకు తెలుసా బూడిద గుమ్మడికాయ వడియాలు తినడం వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని? బూడిద గుమ్మడికాయలో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది మరియు మలబద్ధకం, అజీర్ణ వంటి సమస్యలను నివారణిస్తుంది. అలానే ఇందులో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది రక్తపోటును నిర్ధారించడంలో సహాయపడుతుంది. అలానే బూడిద గుమ్మడికాయను తినడం వలన శరీరానికి చలవ కలుగుతుంది. అలానే చర్మం మృదువుగా ఉండేందుకు మరియు ముడతలు పడకుండా సహాయపడుతుంది. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ బూడిద గుమ్మడికాయతో ఎంతో టేస్టీగా అలానే సంవత్సరం పాటు నిలవ ఉండేటట్టుగా వడియాలను ఏ విధంగా పెట్టుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక 5 నుంచి 6 కేజీలు ఉండే బూడిద గుమ్మడికాయని తీసుకోవాలి. మనం ఎప్పుడైనా బూడిద గుమ్మడికాయతో వడియాలు పెట్టుకునేటప్పుడు కాయ కొంచెం ముదరగా ఉన్నది తీసుకోవాలండి. ఇప్పుడు ఈ బూడిద గుమ్మడికాయను ఒకసారి శుభ్రంగా తుడిచేసుకొని తర్వాత వీటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. బూడిద గుమ్మడికాయకి పైన తొక్కని కానీ అలానే లోనున్న గింజల్ని కానీ తీయకుండానే వీటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ముక్కలను చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తీసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు ఉప్పుని వేసుకోవాలి. ఇది వేట్లో వచ్చేసి 50 గ్రాములు ఉప్పు అండి. ఉప్పును వేసుకున్న తర్వాత ఈ ముక్కలకు బాగా ఉప్పు పట్టేటట్టుగా ఒక 10 నిమిషాల పాటు కలుపుకోవాలి. బూడిద గుమ్మడికాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ విధంగా మనం కలుపుకోవడం వలన ఇందులో ఉన్న వాటర్ అనేది కొంచెం కొంచెంగా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక కాటన్ క్లాత్ను వేసుకుని ఈ ముక్కలన్నిటినీ కూడా క్లాత్లో వేసేసుకుని ఒక మూట కింద కట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నెని పెట్టుకొని దానిపైన మూట పెట్టుకొని దీనిపైన ఏదైనా బరువుగా ఉన్నదాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మూట పైన ఉన్న బరువు అంతటినీ కూడా రాత్రంతా కూడా వదిలేయాలి. ఈ విధంగా వదిలేయడం వలన ఈ గుమ్మడి ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయి రేపొద్దుటికి ఇవి పొడి పొడిలాడుతూ ఉంటాయి. అప్పుడు వీటితో వడియాలు పెట్టుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా కూడా రేపు పొద్దుట మనం వడియాలు పెట్టుకునేటట్లయితే ఈ రోజు రాత్రికి ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1 కేజీ వరకు మినప్పప్పుని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే గాజు మినప్పప్పును వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో గుళ్ళు పప్పును కూడా వేసుకోవచ్చు. పప్పును వేసుకున్న తర్వాత పప్పు మునిగేంత వరకు నీళ్లను వేసుకుని దీనిపైన మూత పెట్టుకోవాలి. ఇప్పుడు బూడిద గుమ్మడికాయ ముక్కలతో పాటుగానే వీటిని కూడా రాత్రంతా నాననివ్వాలి. తరువాత రోజు ఉదయాన్నే చూపిస్తున్నాను చూడండి. మనకి గుమ్మడి ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయి ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కూడా ఏదైనా ఖాళీగా ఉన్న పళ్ళెంలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు కారానికి తగ్గట్టుగా 15 నుంచి 20 వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మిక్సీ జార్లో వేసుకొని కోర్స్ కింద గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని కానీ అలానే పచ్చి కారాన్ని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కోర్స్ కింద గ్రైండ్ చేసి తీసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ మొత్తాన్ని కూడా గుమ్మడి ముక్కల్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి 3 నుంచి 4 స్పూన్ల వరకు జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మినపప్పును శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పు అంతటిని కూడా మిక్సీ జార్లో కానీ లేదంటే గ్రైండర్లో కానీ వేసుకొని ఈ పప్పు అంతటిని కూడా గార్లకు రుబ్బుకునేటట్టుగా కొంచెం గట్టిగా రుబ్బుకొని తీసుకోవాలి. ఈ పప్పు అంతటిని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసి తీసుకొని ఈ గుమ్మడి ముక్కల్లోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఉన్న గుమ్మడి ముక్కలను, రుబ్బును అలానే జీలకర్రని, పచ్చిమిరపకాయలను కూడా కలిసేటట్టుగా పూర్తిగా కలిపేసుకోవాలి. ముందుగా మనం ముక్కల్లో ఉప్పును కొంచెం కలుపుకున్నాం కాబట్టి ఈ రుబ్బులో ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తరువాత ఇప్పుడు ఏదైనా కాటన్ క్లాత్ని కానీ లేదంటే చీరను కానీ పరుచుకొని ఈ పిండి అంతటినీ కూడా వడియాల కింద పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మనకు నచ్చిన సైజులో వడియాల కింద పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా పెట్టుకున్న తరువాత ఇప్పుడు ఈ వడియాలన్నిటినీ కూడా ఒక రోజు అంతా కూడా ఎండలో బాగా ఎండనివ్వాలి. ఈ వడియాలు మనకు ఒక రోజు పూర్తిగా ఎండిన తరువాత ఈ చీరలోంచి ఈ వడియాలన్నిటినీ కూడా సపరేట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా వడియాలన్నిటినీ కూడా చీర నుంచి తీసేసుకున్న తరువాత మరుసటి రోజు మరొక్కసారి ఈ వడియాలన్నిటినీ కూడా ఒకసారి ఎండలో ఎండబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా వడియాలు మనకి ఎండిపోతే మనకి బూడిద గుమ్మడికాయ వడియాలు అనేవి రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు వీటిని ఒక స్టీల్ డబ్బాలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు అస్సలు పాడవకుండా నిలవ ఉంటాయి. ఇప్పుడు ఈ వడియాలను మనం ఏ విధంగా వేపుకోవాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని నూనెకు తగ్గట్టుగా వడియాలను వేసుకోవాలి. ఈ వడియాలను మీడియం ఫ్లేమ్లో కానీ అలానే హై ఫ్లేమ్లో కానీ అస్సలు వేపకూడదండి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుంటే లోన వరకు బాగా వేగుతాయి.
తర్వాత వీటిని ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ గుమ్మడి వడియాలను చారుతో కానీ అలానే పప్పు చారుతో కానీ పప్పులతో కానీ వీటిని మజ్జిగన్నంలో కానీ వేపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.